ఎంతో సంతోషంగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నట్లుగా సంతోషపడతా ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనకి తార్కాణం ఏమంటే సెక్రటేరియట్ కట్టారు, కొత్త సెక్రటేరియట్ అందంగా కట్టారు. కానీ చుట్టూ దాన్ని బంధించారు, సామాన్యులు లోపలికి వెళ్లకుండా. అంటే అందమైన పంజరంలాగా తెలంగాణని తయారు చేశారు. చాలా అన్ని సెక్టార్ వైజ్గా, ఇండెక్స్ వైజ్గా చూస్తే అన్నిట్లో నెంబర్ వన్గా ఆదాయం ఇవన్నీ చూపెడతా ఉన్నారు. తెలంగాణకు కావాల్సింది పేపర్ మీద ఆదాయాలు కాదు, పేపర్ల మీద అభివృద్ధి కాదు, ప్రజల నిజ నిజ జీవితాల్లో అభివృద్ధి కావాలి. నిజ జీవితాల్లో అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధి కంటే ముందు ప్రజలు కోరుకునేది స్వేచ్ఛ, స్వాతంత్రాలు కోరుకుంటారు. ప్రతి సందర్భంలో తెలంగాణలో ఏ ఉద్యమం జరిగినా ప్రధానంగా ఆనాడు ఈ nalgonda జిల్లా కేంద్రంగా, nalgonda కేంద్రంగా, సూర్యాపేట కేంద్రంగా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం జరిగినా ముందు తిండి కోసమే జరిగినా దాని నుంచి స్వేచ్ఛ కోసం ఆ ఉద్యమం మారింది. తెలంగాణ అప్పుడు పా పాలన చేస్తున్నటువంటి నిజాం నవాబు రాక్షస పాలన, అలాగే జమీందారు జాగీర్దారులు వాళ్ళ దుష్ట పాలన, వాటికి వ్యతిరేకంగా ఆ ఉద్యమం మారింది. చివరికి ఆనాడు తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి విముక్తి లభించింది ఒక సంవత్సరం ఆలస్యంగా. ఆనాటి నుంచి మరలా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో తెలంగాణ కావాలి, ప్రత్యేకంగా కావాలి, మన తెలంగాణ మనకు వస్తే మరింత అభివృద్ధి చెందిద్ది, మరింతగా మాట్లాడే హక్కు లభిస్తుందని పోరాటాలు కొనసాగాయి. చివరికి కేసీఆర్ గారు ముఖ చిత్రంగా మొత్తం మా అందరం కమ్యూనిస్టులు కూడా పోరాటాల్లో పాల్గొన్నాం, తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణకు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ప్రజలు స్వేచ్ఛ లేకుండా పోయింది. ఏమైనా మన అభిప్రాయాలు చెప్పుకునేటువంటి భావ స్వేచ్ఛ లేదు, వాక్ స్వే వాక్ స్వేచ్ఛ లేదు, వాక్ స్వాతంత్రం లేదు. ఇది కొత్త రకమైన నిర్బంధం చూసాం. అదేమో కనపడే నిర్బంధాలు అప్పుడు, ఇది కనపడనటువంటి నిర్బంధాలు చూసాం. కొద్ది కొద్ది రోజులకి అయ్యే కొద్దికి ఊపిరాడకుండా తెలంగాణ సమాజం ఊపిరాడనటువంటి స్థితిలో ఒక జైల్లో బంధించబడినట్లుగా సమాజం కనపడింది. బంగారు పంజరం పేరుతో, బంగారు తెలంగాణ పేరుతో బంగారు పంజరంలో మనల్ని బంధించారు. దాని నుంచి ఇవాళ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ క్రమంలోనే సెక్రటేరియట్ దగ్గర ఉన్నటువంటి ఇనప కచ్చడాలని ఇమీడియట్గా రేవంత్ గారు ప్రగతి ప్రగతి భవన్ ప్రగతి భవన్ ముందు ఉన్నటువంటి ఇనప కచ్చడాలను ఇమీడియట్గా రేవంత్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలగించడం అంటే అది సంకేతం, ఇక స్వేచ్ఛతో కూడినటువంటి పరిపాలన అందిస్తామని.
సెక్రటరియట్ కాదు, ప్రగతి భవన్. ఆ, ప్రగతి భవన్.
ఆ విధమైనటువంటి పరిపాలన ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విధమైన పరిపాలన సాగుతుందని ఆశిస్తాం ఆశిస్తున్నాం. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. అది కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ పదేళ్ల కాలంలో ఏమేమి తప్పులు బీఆర్ఎస్ చేసిందో ఆ తప్పులన్నింటినీ గమనంలో తీసుకుని అటువంటి తప్పులు పునరావృతం కాకుండా రేవంత్ గారు, ఆయన యువకుడు, పట్టుదల ఉంది, తర్వాత ఉత్సాహం ఉంది, కింద కింది స్థాయి నుంచి పైకి ఎమర్జ్ అయినటువంటి నాయకుడు అతను. ఆ తప్పులు జరగకుండా జాగ్రత్తగా ఉంటాడని మేము ఆశిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకే స్థానం గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా మా గొంతు వినిపిస్తాం. తెలంగాణ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాం. నేను అక్కడ ఉంది ఒక్కడనే, కానీ కొన్ని లక్షల మందికి ప్రతినిధిగా అక్కడ ఉన్నాను. కొన్ని లక్షలాది మంది కమ్యూనిస్ట్ అభిమానులు ఉన్నారు. సిపిఐయే కాదు, కొన్ని లక్షల మంది సిపిఎం లేకపోతే నక్సలైట్ పార్టీలు, ఇతర వామపక్ష పార్టీలు, లక్షలాది మంది తెలంగాణలో కమ్యూనిస్ట్ భావాలతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆశలకు ప్రతిబింబంలాగా, వాళ్ళందరి గొంతు, వాళ్ళ సమస్యలకి నేను ప్రతిభ సమస్యల పరిష్కారానికి ఒక రూపంలో, నా రూపంలో వాళ్ళు చూసి ఆనందపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో, తెలంగాణ అభివృద్ధిలో కూడా ప్రభుత్వానికి తగు సహాయ సహకారాలని, సలహాలని ఒక్కళ్ళమే ఉన్నా సరే ఖచ్చితంగా ఇవ్వగలుగుతాం. దేనికైనా సరే ఒక్కడున్నా సరే గొంతు మనం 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 ఇచ్చే పిలుపు, మనం మాట్లాడే విధానం, మనం మాట్లాడేటువంటి ప్రజల భాషని తద్వారా అనేక సమాజం మొత్తాన్ని నాలుగు కోట్ల మందిని ప్రభావితం చేయగలుగుతుందని విశ్వాసం కలిగిన వాడిని నేను. కాబట్టి ఈ కొత్త తెలంగాణ మనం ఇక చూడాలి. కొత్త తెలంగాణలో ఎటువంటి నిర్బంధాలు ఉండకూడదు, ఎటువంటి బాధలు ఉండకూడదు. వ్యక్తిగత బాధలు సహజం, కానీ ప్రభుత్వమే బాధలు పెట్టే దశ ఉండకూడదని కోరుకుంటున్నాం. ఆ క్రమంలోనే గత పదేళ్లలో చాలా చాలా వాగ్దానాలు చేశాడు. ఒక్క వాగ్దానం కూడా అమలు కాలేదు. దాని జోలికి నేను వెళ్ళను. కానీ ప్రధానంగా నీటి సంబంధ సంబంధించినటువంటి ఆనాడు మన పోరాటం నీళ్లు, నియామకాలు, నిధులు. నిధులు కాగితం మీద కనపడుతున్నాయి, కానీ జీతాలు మొదటి తారీఖుకి ఇవ్వలేరు. మరి ఏ ఆ నిధులు ఎటు దారి మళ్ళినాయో తెలవదు, మరి ఎక్కడ పోయినాయో తెలవదు, ఆ డబ్బులు ఏం చేశారో తెలవదు. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, అసలు వచ్చిన నిధులు ఎంత, మొత్తంగా ఈ పదేళ్ల కాలంలో మనకు వచ్చినటువంటి నిధులు ఎంత, దానిలో ఎంత దుర్వినియోగం అయింది, ఎంత ఎటుపక్క మళ్లించబడింది, ఈనాడు జీతాలు ఇవ్వలేని స్థితి ఎందుకుంది, వీటిపైన ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. దానిలో ఎవరెవరు బాధ్యులో, ఆ తప్పు ఆ డబ్బుల్ని దుర్వినియోగం చేసినా లేకపోతే అవినీతికి పాల్పడ్డా, ఎవరు అవినీతికి పాల్పడ్డా అటువంటి వాళ్ళపైన తగు చర్యలకు ఉపక్రమించడం ద్వారా ఇప్పుడున్న ప ప్రభుత్వ పాలకులు కూడా జాగ్రత్తగా ఉంటారు. మొన్న మనం చూసాం, విద్యుత్ సంస్థలు దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల అప్పుతో విద్యుత్ సంస్థలు ఉన్నాయి. ఎక్కడ ఎందుకు వచ్చింది ఆ అటువంటి అన్ని వేల కోట్లు, దాన్ని ఎలా తీరుస్తారు? మళ్ళీ తీర్చాలంటే ఎవరి మీద భారం పడుతుంది? ఆ తీర్చాలంటే మళ్ళీ ప్రజల మీద భారం పడుతుంది. ఎందుకు అన్ని వేల కోట్ల అప్పులైనాయి? దానికి సమాధానం చెప్పాలి. సమాధానం అంటే వాళ్ళు చెప్పరు, ఈ ప్రభుత్వమే దాన్ని వెతికి తీయాలి. తీసి బాధ్యులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణి కూడా తెలంగాణలో అత్యంత పెద్ద పారి పరిశ్రమ, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న పరిశ్రమ. దాన్ని దాన్ని కూడా అప్పులమయం, అప్పులుగా లేకపోయినా దాని డబ్బులన్నింటినీ కూడా దుర్వినియోగం చేశారు. వేల కోట్లు వేల కోట్లు దాదాపు ఒక యాభై అరవై వేల కోట్లు పక్కదారి మళ్లించారు సింగరేణిది కూడా. ఇంకా లెక్కలు తీస్తే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మాకు తెలిసిన లెక్కలు ఇవి. దానిపైన కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. అలాగే ఆర్టీసీ అది ఇవాళ పూర్తిగా కొనారిల్లిపోయింది. అది దాన్ని పైకి లేపాల్సిన బాధ్యత ఇప్పుడు కొత్త ప్రభుత్వం పైన ఉంది. ఆర్టీసీలో పనిచేసే వాళ్ళకి సమ్మె హక్కు లేకుండా చేశారు. మళ్ళీ ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు చేసినప్పుడు కూడా వాళ్ళ బాధలను వ్యక్తం చేసుకునేటువంటి సమ్మె చేసే హక్కు లేకుండా చేయటం అనేది దుర్మార్గంగా ఉంది. ఇవాళ వాళ్ళ హక్కులు కూడా పరిరక్షించాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. అలాగే కాంట్రాక్ట్ వర్కర్సు, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, అతి తక్కువ వేతనాలతో తమ జీవితాలని పణంగా పెట్టి పనిచేస్తున్న వేలాది మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏదో ఒక సొలేస్, ఒక ఓదార్పు రావాలంటే వాళ్ళ జీతభత్యాల్లో మార్పులు రావాలి. క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుందని మేము కోరుతా ఉన్నాం. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ రైతు బంధు కానీ ఇంకో సమస్య కానీ, రైతు బంధుకు సంబంధించి దాన్ని మరింత పటిష్టవంతంగా దాన్ని దాన్ని రూపొందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పదివే పది ఎకరాలు అట్లా పెట్టి మరీ వాళ్ళు వ్యవసాయ భూములైనా కాకపోయినా ఆ దొరల పేరుతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రైతు బంధు అందుతుంది. దానిపైన కూడా ఒక అఖిలపక్ష కమిటీ వేసి అందరి అభిప్రాయాలు తీసుకుని దాన్ని జాగ్రత్తగా మళ్లించాలి. ఈ విధంగా తెలంగాణలో కొత్త రకమైన పాలనకు అవకాశం కల్పించాలని కోరుతూ దానిలో భాగంగా ఇక్కడ మన nalgonda జిల్లాలో మన ఎస్ఎల్పిసి ఎస్ ఎస్ఎల్పిసి టనల్ ఎప్పుడో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు. ఎందుకు పూర్తి చేయలేదో దానికి నైతిక బాధ్యత కేసీఆర్ తీసుకోవాలి. ముప్పై కిలోమీటర్లు పూర్తయింది సొరంగం, ఇంకొక ఐదు కిలోమీటర్లు ఇంకో పది కిలోమీటర్లు ఉంటుంది. అసలు దాని మీద ఎందుకు ఎఫర్ట్ పెట్టలేదు? అసలు ఆ ఆలోచన ఏంటి? దాదాపు వేల కోట్లు, లక్ష కోట్లు కూడా అంటున్నారు కాళేశ్వరానికి. ఇంకా అది కరెక్టా కాదా, దాని లోపలికి వెళ్ళాలి. వేలాది కోట్ల రూపాయలు జల ప్రాజెక్టుల మీద ఖర్చు పెడుతున్నాం అన్నవాళ్ళు nalgonda జిల్లా ఇది కేంద్రం, ఇది తెలంగాణకి మధ్యస్థంగా ఉండేటువంటి జిల్లా ఇది. ఇక్కడ ఎందుకు పెట్టలేదు, ఎందుకు పూర్తి చేయలేదు? ఇంకా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిని ఎందుకు పూర్తి చేయలేదు అంటే తన తన బ్రెయిన్ చైల్డ్ అంటారు, తన మనసుకు సంబంధించిన తన బిడ్డలాగా చూసుకునే ఒక ప్రాజెక్టుకైనా ఆ ప్రాజెక్ట్ అయినా అంత డబ్బులు అవసరం లేదు. కాళేశ్వరానికి పాత ప్లాన్లో అంత అవసరం లేదు. నాకు గుర్తుండి అప్పుడు ముప్పై వేల కోట్లు దాని ఒరిజినల్ ప్లాన్, ఇవాళ లక్ష కోట్లకు దాటిపోయింది. అందుకని డబ్బులన్నీ ఒకవైపు పోయి మరోవైపు ఇటు ఎండబెట్టడం అనేది చాలా దుర్మార్గం. ఈ కొత్త ప్రభుత్వం తక్షణం దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.